రాష్ట్ర వ్యాప్తంగా ఉగాది వేడుకలు ఘనంగా జరిగాయి. షడ్రుచుల ఉగాది పచ్చడి, పంచాంగ శ్రవణాలతో తెలుగు లోగిళ్లు సందడిగా మారాయి. రవీంద్ర భారతిలోతో పాటు రాష్ట్ర ప్రభుత్వంతో పాటు వివిధ రాజకీయ పార్టీల వాటి కార్యాలయాల్లో పర్వదిన వేడుకలు వైభవంగా నిర్వహించాయి. నూతన సంవత్సరం వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలు వృద్ధి చెందుతాయని పంచాంగ పఠనంలో స్పష్టం చేశారు. మంచి చెడులు మిశ్రమంగా ఉన్నాయని ప్రజలు సంయమనంతో వ్యవహరించాలని పంచాంగకర్తలు వెల్లడించారు. క్రోధినామ సంవత్సర ఉగాది వేడుకలు సంప్రదాయబద్ధంగా జరుపుకున్నారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో దేవాదాయ, భాషా, సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో ఉగాది వేడుకలు వైభవంగా జరిగాయి. మంత్రి జూపల్లి కృష్ణారావు, సిఎస్ శాంతికుమారి, ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ సహా పలువురు హాజరైన ఈ కార్యక్రమంలో బ్రహ్మశ్రీ బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి పంచాంగ పఠనం చేశారు. శ్రీ క్రోధినామ సంవత్సరం అంటే ఆందోళన చెందాల్సిన అవసరం లేదని పేర్కొన్నారు. సమాజంలో మంచి చెడులు ఉంటాయని, కోపతాపాలకు తావివ్వకుండా సంయమనంతో వ్యవహరించాలని రాష్ట్ర ప్రజలకు సూచించారు.
కుజుడికి సస్యాధిపత్యం వచ్చింది కాబట్టి ఎరుపు రంగు ధాన్యాలు, పొట్టు ధాన్యాలు, కందులు, కుంకుమ పువ్వు, పగడాలు మొదలైనటువంటి ఎరుపు రంగు వస్తువులన్నీ కూడా ఈ సంవత్సరం బాగా దొరుకుతాయి అని మీ అందరి పక్షాన పంచాంగ దేవతను నేను ప్రార్థన చేస్తూ ఆ దేవతలందరి యొక్క అనుగ్రహము సంపూర్ణంగా కలుగుగాక అని కూడా ప్రార్థన చేస్తూ.
హైదరాబాద్ గాంధీ భవన్లో నిర్వహించిన ఉగాది వేడుకల్లో పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్లు మహేష్ కుమార్ గౌడ్, జగ్గారెడ్డి తదితరులు పాల్గొన్నారు. పంచాంగ పఠనం చేసిన చిలుకూరి శ్రీనివాసమూర్తి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భవిష్యత్తు ఉజ్వలంగా ఉందని అన్నారు. రేవంత్ రెడ్డి సీఎంగా బాధ్యతలు చేపట్టాక అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన జరగడం శుభపరిణామమని పేర్కొన్నారు. క్రోధినామ సంవత్సరంలో సీఎం వేగంగా పనిచేస్తారని, రాహుల్ గాంధీ నేతృత్వంలో లోక్సభ ఎన్నికల్లో అనూహ్య ఫలితాలు వస్తాయని తెలిపారు. పొరుగు దేశాలతో వివాదాలు తలెత్తే అవకాశమున్నా మనదే పైచేయి అవుతుందని వివరించారు.
ముఖ్యమంత్రి గారి యొక్క భవిష్యత్తును మనం చూసుకుంటే రాజకీయ ఉన్నతిలో ఆయన తిరుగులేని, అంటే మనకి ఒక సామెత ఉంది, సింహం ఆకలేస్తేనే వేటాడుతుంది అన్నట్టుగా. ఆ విధంగా మన గత సంవత్సరం చెప్పుకున్నాము, అక్టోబర్ నుంచి ఆయన ఒక సింహం లాగా పనిచేసి ఈ నూతన సంవత్సరం క్రోధినామ సంవత్సరం రేవంత్ రెడ్డి గారికి అత్యంత యోగవంతంగా ఉన్నది. వచ్చే విశ్వావసునామ సంవత్సరం వరకు కూడా ఎవరు ఏమీ చేయలేని పరిస్థితి. రాహుల్ గాంధీ గారు కూడా మన ఎలక్షన్ టైం కల్లా యోగం కలుగుతోంది. కాబట్టి అనూహ్యమైనటువంటి కొన్ని స్థానాలు కైవసం చేసుకునే పరిస్థితి ఉన్నది.
భారాస ఆధ్వర్యంలో తెలంగాణ భవన్లో నిర్వహించిన ఉగాది వేడుకల్లో కేటీఆర్ సహా ఎమ్మెల్యేలు, నేతలు పాల్గొన్నారు. క్రోధినామ సంవత్సరంలో మంచి చెడులు మిశ్రమంగా కనిపిస్తున్నాయని, వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలు చక్కగా పండుతాయని పంతులు ప్రణీత్ కుమార్ తెలిపారు. పాలక పక్షానికి కొంత కష్టసాధ్యంగా కనిపిస్తోందని, ప్రతిపక్షంలో ఉన్న వాళ్లు కష్టపడితే మంచి ఫలితాలు వస్తాయని చెప్పారు. కర్కాటక రాశికి చెందిన కేసీఆర్ ఎత్తుగడలు విజయవంతమవుతాయన్న పంచాంగకర్త ఆరోగ్యపరంగా ఇబ్బందులు, ప్రయాణాల్లో జాగ్రత్త పాటించాలని సూచించారు. మకర రాశికి చెందిన కేటీఆర్ ఆదాయ వ్యయాలు సమానంగా ఉన్నాయని, ఈ ఏడాది మంచి ప్రభావం కనిపిస్తోందని చెప్పారు.
కల్వకుంట్ల తారక రామారావు గారి రాశి మకర రాశి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం చక్కటి ఆదాయం, ఆదాయానికి తగినటువంటి ధన వ్యయం, రాజపూజ్యం, ప్రజాబలం మంచిగా ఉంది. అవమానాలు తక్కువగా ఉన్నాయి. వీళ్ళు ఏ పని చేసినా కొంచెం ఈ సంవత్సరం అంతా కూడా బ్యాలెన్స్గా కొంచెం పట్టుదలతో చేయడం, అలాగే ద్వితీయంలో శని ఉండడం వల్ల కొంచెం మాటని కట్టడి చేసుకోవడం వల్ల, మనం మాట్లాడే మాటని మృదువుగా మాట్లాడడం వల్ల చక్కటి ఉపకారాన్ని, చక్కటి ప్రజాబలాన్ని, అభిమానాన్ని పొందేటటువంటి అవకాశం కల్పిస్తుంది. అలాగే మంచి స్థిరాస్తులు అన్నీ కూడా అభివృద్ధి చెంది వ్యాపార రంగంలో కూడా ఈ రాశివారు అభివృద్ధి చెందేటటువంటి అవకాశం కనిపిస్తోంది.
భాజపా రాష్ట్ర కార్యాలయంలో ఉగాది వేడుకల్లో భాగంగా నిర్వహించిన సుదర్శన హోమంలో కిషన్ రెడ్డి దంపతులు పాల్గొన్నారు. పంచాంగం ప్రకారం మరోసారి కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం వస్తుందని కిషన్ రెడ్డి వెల్లడించారు. సమాజంలో కొనుగోలు శక్తి పెరుగుతుందని, వర్తమానం కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగా ఉందని పంచాంగకర్త కాకునూరి సూర్యనారాయణమూర్తి వెల్లడించారు. కొత్త వ్యాధులు తలెత్తవని, ధరలు నిలకడగా ఉంటాయని తెలిపారు.
మేషంలో సంచారం చేస్తూ మిత్రక్షేత్రంలో సంచారం చేస్తున్న కుజుడి కారణంగా ఈ జగల్లగ్నానికి నవమ దృష్టి కారణంగా ఈ సంవత్సరం అంతా కూడా పేరులోనే క్రోధం కానీ వర్తమాన ప్రభుత్వానికి మేలు కలిగే విధంగా సంవత్సర కాలమంతా కూడా గురువు అనుగ్రహం ఉండబోతోంది.